Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి అన్ని కూరల్లోకెల్లా రారాజైన గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలతో పాటే ఇందులోకి పావు చెక్క వరకు కొబ్బరిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఇలాగా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు బాగా చిటపటలాడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు యాలకులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు వంకాయలను తీసుకొని మంచిగా కడిగి ఇక్కడ చూపించిన విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల వంకాయకి మసాలా బాగా పట్టుకుంటుంది. ఇలా అన్ని వంకాయలకు మసాలా అంతా స్టఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు పల్లీ నూనెను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చెక్క లవంగాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు టమాటో గుజ్జును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న మసాలా గుత్తి వంకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని గుత్తి వంకాయలను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిపోయిన మసాలా పౌడర్లో వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి.
ఇలా అన్ని వంకాయలను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందుపైన మూత పెట్టి వంకాయలు బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తెరిచి అడుగు అంటకుండా వంకాయలను కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ వంకాయలను కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపటి తర్వాత ఇలా మూత తెరిచి చూస్తే వంకాయలు బాగా కుక్ అయిపోయి నూనె పైకి తేలి ఉంటుంది. ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటే కూరల్లోకెల్లా రారాజైన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ friends and family members share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.